తెలంగాణ జాగృతి నూతన కార్యాలయాన్ని ప్రారంభించనున్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వాలీబాల్ టోర్నమెంట్ పోస్టర్ ఆవిష్కరణ యాక్షన్ ఫోర్స్ కవర్తు నిర్వహించామని తెలిపిన ఏసీపీ అమెరికా పర్యటనలో భాగంగా డల్లస్ చేరుకున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అదోనిలో ఏడుగురు క్రికెట్ బెట్టింగ్ నిర్వాహకులు అరెస్ట్ विवरा భూపాలపల్లి నియోజకవర్గం కొత్తపల్లి గోరిక్ మండలం చిన్నకోడపాక గ్రామంలో భూలక్ష్మి బొడ్రాయి ప్రతిష్టాపన మహోత్సవం శనివారం భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు ముందుగా ఎమ్మెల్యే బొడ్రాయి కమిటీ నిర్వాహకులు గ్రామస్తులు కాంగ్రెస్ నాయకులు షాల్వల కప్పి డప్పు చప్పులతో స్వాగతం పలికారు అనంతరం యాగశాల బొడ్రాయి వరద టెంకాయల కొట్టి పూజలు చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భూలక్ష్మి అమ్మవారి ఆశీషులతో ప్రజలందరూ సుఖశంతులుష్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు చిన్నకోడపాక గ్రామం అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అక్క చెల్లెళ్ళు చిన్న కోడపాక గ్రామస్తులు గ్రామ పెద్దలు నిర్వాహ కమిటీ అదేవిధంగా చిన్న కోడపాక గ్రామానికి సంబంధించినటువంటి బంధుమిత్రులు ఆడబిడ్డలు సోదరి సోదరి మనులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నిర్వాహ కమిటీకి పూజారులకు ప్రతి ఒక్కరికి కూడా భూలక్ష్మి మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు ప్రతి కుటుంబంపై కలిగి దినదిన అభివృద్ధి చెందాలని ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని ఈ ఊరు ఆడబిడ్డలు కూడా వారు సుఖ సంతోషాలతో ఉండాలని బంధుమిత్రులు కూడా ఆనందంతో అభివృద్ధి చెందాలని కోరుతూ ఈ చిన్నగూడపాక గ్రామంలో మేము బొడ్రాయి ప్రతిష్ట చేసుకుంటున్నాం దీని ముందు మాకు డ్రైనేజ్ కావాలి అంత బురదవుతుందని నాకు గ్రామస్తులు మన వాళ్ళు చెప్తే ఐదు లక్షల రూపాయలు మీకు ఈ బొడ్రాయి సందర్భంగా డ్రైనేజీకి ఇచ్చి ఆ డ్రైనేజీ పనులు కూడా పూర్తి చేయడం జరిగింది ఇక్కడ బొడ్రాయి సందర్భంగా డ్రైనేజీ కాకుండా ఈ గ్రామానికి ముప్పై నుంచి యాభై లక్షల రూపాయలు డ్రైనేజీ కానీ ఎటువంటి గ్రామస్తు గ్రామంలో పేదవాళ్ళు మాలా మాదిగా పేద బడుగు బలహీన వర్గాలు బీసీలు చాలా మంది ఉన్నారు ఈ గ్రామంలో పేదవాళ్ళందరికీ మీ అందరి ఆశీర్వాదంతో మీ సహకారంతో మీ దీవెనలతో నన్ను ఎమ్మెల్యేగా లక్ష ముప్పై వేల ఓట్లతో మీరు గెలిపించారు పార్టీల రోజు బొడ్రాయి భూలక్ష్మి మహాలక్ష్మి గట్టిగా ఉంటే గ్రామస్తు ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా అభివృద్ధి చెందే విధంగా ఆ భూలక్ష్మి మహాలక్ష్మి తల్లి ఆశీస్సులు మీకు నిండిగా అదే అదేవిధంగా ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా మరి ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించినటువంటి నిర్వాహ కమిటీకి గ్రామ పెద్దలకు ప్రతి ఒక్కరికి బంధుమిత్రులకి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అమెరికా పర్యటనలో భాగంగా డల్లా చేరుకున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ యుఎస్సీ విభాగ ప్రతినిధులు భారీ సంఖ్యలో తెలంగాణ ఎన్ఆర్ఐలు పార్టీ ముఖ్య నాయకులు మాజీ మంత్రులు ప్రజాప్రతినిధులు ఘనస్వాగతం పలికారు అమెరికాలో జూన్ ఒకటి సాయంత్రం నాలుగు గంటలకు డల్లస్ లోని డాక్టర్ పెప్పర్ ఏరియాలో ప్రాంగణంలో జరగనున్న బీఆర్ఎస్ రైతోత్సవం మరియు తెలంగాణ రాష్ట్ర అవిభావ వేడుకల్లో ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరు なるほ సమయపాలన పాటించని మద్యం షాపులు నిబంధనలు పాటించండి మద్యం షాపుల యజమానులు మద్యం షాపులు ప్రారంభ కార్యక్రమంలో మద్యపాన అధికారులు కర్నూలు జిల్లాలో మద్యపాన నిషేధ అధికారులు ఓవైపు సార బట్టలను ధ్వంసం చేస్తూ మరొక వైపు మద్యం షాపుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో జిల్లా అధికారులు పాల్గొనడం సారాయి తాగొద్దు బ్రాండింగ్ తాగాలన్న ఆలోచనలు ప్రజలు కలిగించినట్లు విమర్శకులు దారితీస్తున్నాయి ఓవైపు కుటుంబాలు దగ్గరలో మద్యం షాపులను నిర్వహిస్తున్నా పట్టించుకోవడం లేదు సమయపాలన పాటించకుండా మద్యం వ్యాపారులపై చర్యలు తీసుకోకుండా మద్యపాన నిషేధాధికారులతో చూ

ఆత్మహత్య దిక్కు ములుగు జిల్లా తాడవై మండలం కాడపూర్ గ్రామానికి చెందిన రైతు రామిళ్ళ లాలయ్య తన ఏడెకరాల పొలంలో వరి సాగు చేశాడు పంట కోసి నెల రోజులు అవుతున్నా కొనుగోలు కేంద్రానికి తీసుకెళ్లి సోమత లేక పొలంలోనే వడ్లు హారబోసుకున్న రైతు లాలయ్య అకల వర్షానికి తడిసి మొలకొచ్చిన ధాన్యం కాకుండా మిగతా ధాన్యాన్ని కొనుగోలు చేయమని వేడుకున్నప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతు ఇప్పటికైనా తన వడ్లను కొనుగోలు చేయాలని లేకపోతే తనకు చావే దిక్కు అని ఆందోళన చెందుతున్న రైతు లాలయ్య

ఏ ఎకరాల వడ్లు ఇలా ఈ రకంగా నేను నష్టపోయిన అకాల వర్షాలతో అకాల వర్షాలతోనే నేను రోజు ఏకరాల వడ్లు ఇలా నష్టపోయి నేను ఆత్మహత్య చేసుకునే ఫలితంగా ఉన్నది ఏది ఏమున్నా కానీ ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలి ఈ ప్రభుత్వం ఇంత నిలక్షణ ప్రభుత్వం అధికారులు కూడా ఎవరు కూడా ఈ రైతులు పట్టించుకుని ఆదులు లేదు ఈ రోజులల్లా ఎందుకంటే నేను ఎందుకు బతకాలి ఏం చేయాలి రైతు బంధు లేదు రైతు బీమా లేదు ఈ రోజులల్లా ఎందుకు ఈ ప్రభుత్వం చెత్తగురి ప్రభుత్వం ఈ మాటల దాడి ప్రభుత్వం కానీ చేతుల దాడి ప్రభుత్వం కాదు ఇది ఎందుకంటే ఇది రైతుల్ని రైతులు రక్తం తాగి రైతు రాజ్యం ఆట ఈ ఎగరిసేటం కూడా ఈ రోజు రైతులతో పెట్టుకొని ఈ రోజు రాజ్యం కూడా ఇది బాగుపడే పరిశీలన లేదని నేను ఈ రోజు మీడియా ద్వారా నేను చెప్తా ఉన్నా ఎట్లా చేసాన వాళ్ళు ఇలా ఎవరైనా కనుక్కుంటేనే ఆత్మహత్య చేసుకుంటా దీని కాంగ్రెస్ పార్టీ దీనికి వహిత బాధ్యత వహిస్తా అని కూడా నేను ఇలా చెప్తా ఉన్నా ఏప్రిల్ ఫస్ట్ తారీఖు వచ్చిన ఏప్రిల్ అయిపోయింది ఇలా రెండో నెలకు కూడా ఇది వచ్చే ఉన్నది ఈ అకాల వర్షాల వల్ల ఈ వడ్లు మొత్తం నానిపోయి రోజు నేను ఆత్మహత్య చేసుకునే పరిస్థితున్నది ఏ అధికారులైనా ఎవరైనా వచ్చి దయచేసి ఈ వడ్లని కొనుగోలు చేసి వాళ్ళ రైతు కింద అన్నం పెట్టే పొజిషన్ చేయాలి రైతు ఇవాళ రాజ్యాంగం చేస్తాడు ఆ రైతు మీదనే ఇలా ఈ ప్రభుత్వాలు కూడా కష్టపూరంగా పట్టి ఇవాళ కక్ష కట్టి ఇలా రైతుని ఈ రకంగా ఇబ్బందులు పెడతారు కాబట్టి ఏది ఏమైనా కానీ పక్క మాత్రం ఈ వడ్లని కొనాలి ఏది చేసినా లేదా నేను ఆత్మహత్య చేసుకొని ప్రభుత్వం మీద ఈ ఈ ప్రభుత్వం దీన్ని పైన వహించాలని కూడా నేను తెలియజేస్తున్నా రేవంత్ రెడ్డి నీకు ఎస్సీలు అంటే ఎందుకంత కక్ష రెండు సంవత్సరాల నుండి ఎస్సీ గురుకుల పిల్లలు గోస పెడుతున్నావు తమ పిల్లలను ఇబ్బంది పెడుతున్నాయని విజ్ఞప్తి చేసేందుకు తల్లిదండ్రులు ఎస్సీ సంక్షేమ భవనానికి వెళ్తే పోలీసులను పెట్టి బయటకు నెట్టేస్తున్నారు అలుగు వర్షిని ఎస్సీలు అంటే ఎందుకు అంత నీకు చిన్న చూపు అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు ఒకటి కాదు రెండు కాదు రెండు సంవత్సరాల నుంచి ఈ ఎస్సీ గోస ఉచ్చుకుంటున్నారు ఎందుకయ్యా రేవంత్ రెడ్డి అంత కక్ష ఏ గురుకులాలు కూడా ఇంత గందరగోళం జరుగుతలేదు పొద్దున్న లేచినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా కూలి చేసుకునే వాళ్ళు వీళ్ళందరూ కూలి పేట వాళ్ళు వాచ్మెన్ పనులు చేసుకునే సెక్యూరిటీ గార్డు పని చేసుకునే వాళ్ళు క్యాబ్లలో డ్రైవర్ పని చేసుకునే వాళ్ళు వీళ్ళు ఇవాళ వదిలిపెట్టుకొని స్కూళ్ళ చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు ఎందుకు ఈ అధికారి మీ అలుగు వర్షిని గారికి వీళ్ళంటే అంత కోపం అండి సంక్షేమ భవనము ఆ సంక్షేమ భవనమా లేకపోతే ఆర్మీ హెడ్ క్వార్టరా వీళ్ళందరూ ఎప్పుడైతే తల్లిదండ్రులుగా వీళ్ళందరూ పోయి మేడం మీరు మా పిల్లలకు అన్యాయం చేస్తున్నారు అప్పుడున్న ఆఫీసర్లు ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్లు కూడా కొంతమంది మమ్మల్ని మంచిగానే చూసుకున్నారు కానీ మీరు మాత్రం ఎందుకు మేడం మమ్మల్ని ఇట్లనే చూస్తున్నారు అని అడిగితే పోలీసు వాళ్ళని పిలిపించి వీళ్ళని బయటికి గెంటేయడం సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవడం వీళ్ళను కనీసం కూర్చోబెట్టి కూడా మాట్లాడే సంస్కారం లేని ఆఫీసర్లను ఇలా మీరు సాంఘిక సంక్షేమ శాఖలో పెట్టిండ్రు బీఆర్ఎస్ సభరోజున యాక్సిడెంట్లో చనిపోయిన ఇద్దరికి ఆర్థిక సాయం అందజేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే రరీష్ రావు సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలోని బస్వపూర్ గ్రామంలో కమ్మరి గణేష్ తాళం సారయ్యకు కుటుంబాలకు చెరి ఐదు లక్షల రూపాయల చెక్కులు అందజేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఉస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఒడితల్ల సతీష్ కుమార్ గత నెల ఏప్రిల్ ఇరవై ఏడున బీఆర్ఎస్ సభ రోజున నగ్నూర్ మండలంలోని రాంపూర్ చౌరసులో యాక్సిడెంట్లో చనిపోయిన ఇద్దరు వ్యక్తులు

ாய்லாண்ட் சுந்தரி ஓபல் சுசாரா சுவாஞ்ச் Ethiopia congratulations you are our second position winner while well, we offer congratulations to Ethiopia on being runner-up. Now Kristina Pishkova will put the sash on our new Miss World and in time honored tradition take her to the throne ready for crowning. Sachata from Thailand is the 72nd Miss World. కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ చైర్మన్ గా వై నాగేశ్వరరావు యాదవ్ బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా వై నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడుతూ కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీని అభివృద్ధి పథకంలోకి తీసుకెళ్తానని రైతులకు న్యాయం చేస్తూ వారికి రారాజులా బతికేలా చేస్తానని చెప్పారు ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి కూడా చైర్మన్ సోముశెట్టి పాల్గొన్నారు नारायण नमः अदगुरु दल वटवा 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 नारायण नमः अदगुरु दल वटवा

oma sattamaya tamatoma utakidramaya rutiyorama madangamaya oram sahana mahat sahaga uparatta sahade jantaramahai hejasvina veda vastu ma viddha samane ora purna madan purana mitam purana purana madakye puranashya purana mahaya purana megha prajote sahagara mahataraka marketing society

ఒక కుటుంబం లాగానే భావిస్తుంటాడు పార్టీని కూడా అలాంటి వ్యక్తికి ఇంకా మంచి ఉన్న తో మరి ఇక్కడ పెద్దలు గోరుణీలు వికారెడ్డి అన్న గారు మా సోమశెట్టి వెంకటేశ్వరన్న గారు నా అధికారికంగా మరి నేను ఛార్జ్ తీసుకోవడం జరుగుతూ ఉంది దీనికి అందరికీ పెద్ద ఎత్తున కృతజ్ఞత నమస్కారాలు తెలియజేసుకోవచ్చు ఏదైతే ఈ డిసిఎంఎస్ పదవి నాకు అప్పచెప్పారో ఈ డిసిఎంఎస్ ఆస్తులని కానీ డిసిఎంఎస్ని ని అన్ని విధాలా డెవలప్ చేస్తూ రైతులకి న్యాయం జరిగేలాగా మా యువ నాయకుడు ప్రస్తుత మంత్రిగారైన లోకేష్ బాబు గారు ఆరు తీర్మానాలు పెట్టాడు మన మహానాడులో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం దాంట్లో యువశక్తి మహిళా శక్తి మెయిన్గా రైతాంగాన్ని బాగుపరచడం ఆ రైతాంగాన్ని బాగుపరిచే సంస్థల్లో ఇది ఒకటి కాబట్టి ఖచ్చితంగా రైతాంగాన్ని అభివృద్ధిపరచడానికి మరి మేము అన్ని కల్పించి మంచి మందులు రేవంత్ రెడ్డి మీ టాయిలెట్ మీరే మీ పిల్లలు పోయే పాఠశాలలో వాళ్ళ టాయిలెట్ వాళ్ళే కడుక్కుంటున్నారా గురుకుల పాఠశాలలో చదివే విద్యార్థులు టాయిలెట్లు కడగడం ఎవరి రూమ్ వాళ్ళు క్లీన్ చేసుకోవడంలో తప్పేంటని ఎస్సీ గురుకుల సొసైటీ సెక్రటరీ అలుగు వర్షిణి వ్యాఖ్యలపై కౌంటర్ ఇచ్చిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కడుక్కుంటే తప్పేంటని మీ అధికారులే అంటున్నారు రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చినందుకే ఈ అధికారు మీ టాయిలెట్ మీడే కడుక్కుంటున్నారా మీ పిల్లలు పోయే బడులల్లో పిల్లలు వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుగుతూ ఉన్నారా మీ మంత్రులు వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటున్నారా కడుక్కుంటే తప్పేందని మీ అధికారి అంటున్నారు మరి కడుక్కోవాలి కదా నేను మొన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు మీరు ఆదేశాలు ఇచ్చినందుకే ఈ అధికారి చాలా నిర్భయంగా ఎస్సీ వర్గాల మీద వివక్ష చూపుతా ఉన్నది ఎవరు ఎవరి టాయిలెట్లు కడుక్కోవడానికి వ్యతిరేకం కాదు రేవంత్ రెడ్డి గారు ఈ దేశం పుట్టక ముందు నుంచి ఈ మానవాళి ఉన్నప్పటి నుంచి పేద వర్గాలు వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటున్నారు వాళ్ళ టాయిలెట్లే కాదు సమాజం టాయిలెట్లు అంతా కూడా ఈ దేశంలో వాళ్ళే అడుగుతున్నారు మీకు తెలియకపోతే తెలుసుకోండి చరిత్ర ఇలా వాళ్ళు ఎన్ని రోజులు రా బాబు ఈ పని ఎన్ని రోజులు రా ఈ పారిశుద్ధ్య కార్మికుల పని చేయాలి ఎన్ని రోజులు బాంఛన బతుకు ఉండాలి ఇప్పుడన్నా మాకు మరి విముక్తి రాదా అని చెప్పి ఆనాడు మరి గురుకులాలు పెడితే ఆ గురుకులాలను కేసీఆర్ గారు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వెయ్యి గురుకులాలుగా మార్చి ఈ పేద వర్గాలు బస్సు ఎక్కలేని కుటుంబాలు ఎయిర్ బస్సు ఎక్కాలి ఏరోప్లేన్ ఎక్కాలి విదేశాలకు పోవాలి ఇంగ్లీషు చదువుకోవాలి ఉండోళ్ళ పిల్లలే కాదు పేదోళ్ల పిల్లలు కూడా కంప్యూటర్ ఇంజనీర్లు కావాలి డాక్టర్లు కావాలి కలెక్టర్లు కావాలి ఐపీఎస్లు కావాలి ఐఏఎస్లు కావాలి సినిమా యాక్టర్లు కావాలి అని చెప్పి వీళ్ళ కోసం ప్రత్యేకమైన పాఠశాలలు వెయ్యి దాకా పెంచితే వీళ్ళందరికీ బియ్యంతో అన్నం పెడితే వీళ్ళందరినీ ప్రపంచ స్థాయిలో తీసుకపోతే ఇలా కన్నుగొట్టి వివక్షతోని ఒకవైపేమో మీరే అందరికన్నా పెద్ద మాదిగా నేనే అంటారు అందరికన్నా పెద్ద మాది నేనే అంటారు నాకన్నా పెద్ద మాదిగా ఎవరు లేరు అంటారు దళితుల ఇళ్లల్లో పండుకున్నా అని చెప్పి యాక్షన్ చేస్తారు నా ఎంబడి జెండాలు పట్టుకొని తిరిగిందంత దళితులే అంటారు మళ్ళా ఇంకోవైపు నోటితో నవ్వి నొసటితో వెక్కరించినట్టుగా మీరు ఇలా మీ అధికారితోని ఇలా మీరు నిర్భయంగా నిస్సిగ్గుగా చాలా అవమానకరమైన స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నారు నేను ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా మీ టాయిలెట్ మీరు అడుక్కున్నారా ఇలా ఆదోనిలో ఏడుగురు క్రికెట్ బెట్టింగ్ నిర్వాహకులు అరెస్ట్ క్రికెట్ బెట్టింగ్ నిర్వాహకుల నుంచి తొంభై ఒక్క లక్షలు ఏడు ఫోన్లను స్వాధీనం ఐపీఎల్ సీజన్లో క్రికెట్ బెట్టింగ్ గురించి మనం చాలా వింటూ ఉంటాం సో దీని గురించి మనం ఆల్రెడీ టైం టు టైం మన పోలీసులకి అలర్ట్ చేస్తూ ఉంటే ఎయిటీన్త్ ఆఫ్ మే అంటే ఒక ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ వీక్ బ్యాక్ ఆదోని వన్ టౌన్ పోలీసులు నాగరాజు అనే వ్యక్తిని ఫస్ట్ అదుపు తీసుకున్నారు అతని దగ్గర ఒక ఆల్మోస్ట్ అతను బెట్టింగ్ పంటర్ లాగా పనిచేస్తున్నారని ఇన్ఫర్మేషన్ మీదుగా అతన్ని అదుపులో తీసుకుంటే అతను అతని దగ్గర ఫిఫ్టీ క్యాష్ సీజ్ చేయడం జరిగింది ఆ తర్వాత అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మరకు ఓకే ఇది ఒక గ్యాంగ్ లాగా ఉందని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది సో ఆ స్పెషల్ టీమ్స్ మా మన దగ్గర ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ తర్వాత వెబ్సైట్ ఎక్కడెక్కడ యాక్సెస్ చేస్తున్నారు ఎవిడెన్స్ బిల్డ్ చేసుకుంటూ వెళ్తే ఈ టీం అంటే ఈ గ్యాంగ్ మొత్తం ఒక నాలుగు ఐదు ఆరు వెబ్సైట్స్ అంటే ఆన్లైన్ బెట్టింగ్ లాగా నేషనల్ ఎక్స్చేంజ్ నైన్ అని తర్వాత రాధే ఎక్స్చేంజ్ అని వజ్రా ఎక్స్చేంజ్ అని నేషనల్ ట్రిపుల్ సెవెన్ ఎక్స్చేంజ్ అని మోర్ ఎక్స్చేంజ్ అని ఇలా ఇంకా రకరకాల యాప్లో బెట్టింగ్ నడుస్తున్నారు అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది సో మన టీమ్స్ హైదరాబాదు బెంగళూరు ఒంగోలు ఇక్కడికి వెళ్ళి ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో మనం ఆరా తీస్తూ ఉంటే వచ్చిన స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీదుగా నిన్న మనం ఆల్మోస్ట్ ఒక ఏడుగురిని అదుపులో తీసుకోవడం జరిగింది ఈ ఏడుగురు దగ్గర నైంటీ వన్ ల్యాక్ క్యాష్ ఈ బెట్టింగ్ రిలేటెడ్ క్యాష్ ఏముందో సీజ్ చేయడం కూడా జరిగింది మన బుల్టెన్లో మల్లికలుధామ్ స్టేటియన్